Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఇప్పుడిప్పుడే బాగుంటున్నాము. శాన్వి పాపకి అంతా సెట్ అయిపోయింది, హెల్త్ అంతా ఓకే, అంతా బాగుంది. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే చేస్తున్నాను. ఏం లేదండి, చిన్న vlog. అంటే మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి, మా అక్క వాళ్ళ అబ్బాయి ఇద్దరు వచ్చారు హాలిడేస్ అని. అలా ఊరికే చిన్న పార్క్కి వెళ్దాము అని చెప్పి ఇంక వీడియో అయితే స్టార్ట్ చేశాను. శాన్వి అయితే మాస్టర్తో ఇన్స్టిట్యూట్కి వెళ్ళింది, అటు నుంచి అటు వస్తానంది. మేమైతే నడుచుకుంటా పార్క్కి అయితే వెళ్తున్నాం అనమాట. వీడియో చూసే ముందు ఒకసారి వీడియో లైక్ చేయండి. అలాగే అందరూ ఎలా ఉన్నారో కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా రోజులు అయిపోయింది మీతో మాట్లాడి. ఇప్పుడు పార్క్కి అయితే వెళ్తున్నాం, చూస్తూ ఉండండి.
ఇది మా అల్లుడు మా జషు వచ్చే రోజు వీడియో అనమాట. మాస్టరు హాలిడే ఇచ్చారు కదా, 2 డేస్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఇంకా పార్క్ స్టేడియంకి తీసుకొచ్చారనమాట. చాలా రోజులు అయిపోయింది. శాన్వికి హెల్త్ బాగోట్లేదని చెప్పి అసలు బయటకు కూడా రావట్లేదు. వచ్చినా ఏదన్నా పని మీద వస్తున్నాము, ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే వీడియో మీతో మాట్లాడాలనిపించి చిన్నగా వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ వస్తూ క్రికెట్ బ్యాట్స్ తీసుకొస్తే అందరూ కలిసి క్రికెట్ ఆడుతున్నారు. ఇంకా మా శాన్వి పాప అయితే మాత్రం స్టేడియం మొత్తం వాళ్ళ డాడీని తిప్పుతూ అక్కడ ఉన్న గెడ్డంతా పీకుతూ ఆడుకుంటుంది. అలాగే వేరే వాళ్ళ బాల్స్ తెచ్చుకుంటే వాళ్ళ బాల్స్ అందరు లాక్కుంటుంది అనమాట. తర్వాత ఇంకా స్టేడియంలో 5:30 వరకే క్రికెట్ ఆడనిస్తారు, 5:30 తర్వాత క్రికెట్ ఆడనివ్వరు. సో ఇంకా అందుకని స్టేడియం పక్కన ఒక పార్క్ ఉండేది కదా పిల్లలది, అక్కడికైతే వచ్చేసాము. చెర్రీ ఉయ్యాలు ఊగుతుంటే శాన్వి పాపను కూడా ఒళ్ళో కూర్చోబెడితే చూడండి క్యూట్గా భలే ఊగుతున్నారు కదా, ముద్దు వస్తుంది. అందుకే వీడియో తీశాను. ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు నైట్ ఏంటంటే మా అల్లుడు మా జస్సు వస్తే ఇంక ఇక్కడ మా రోడ్లో వినాయకుడు భోజనాలు అయితే పెడుతుంటే ఆ భోజనాలకైతే అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే మాస్టర్ కామెడీ చేస్తున్నారు. చెర్రీ ఏమో వీడియోలోకి వచ్చి చూడండి వాళ్ళ డాడీ జోక్స్ వేస్తుంటే వాడు కూడా వీడియోలోకి వచ్చి మాస్టర్ కూడా మాతో చాలా రోజుల తర్వాత టైం స్పెండ్ చేశారు అనిపించింది అనమాట. ఇంకా ఆ రోజు నైట్ భోజనం చేసేసి అందరం భోజనానికి వెళ్ళిపోయి దేవుడి భోజనాలు తినేసి పడుకున్నాము. తర్వాత రోజు నడుచుకుంటూ పార్క్కి వెళ్తున్నాము. సరే పిల్లలు పానీపూరి అడిగితే ఇంకా పానీపూరి అయితే ఇప్పించాను అనమాట. రోజు తినర్లేండి, అప్పుడప్పుడు, అందుకే ఇప్పించాను. మళ్ళీ ఎవరు అనుకోకండి పానీపూరీలు పెట్టకూడదని చెప్పేసి. ఇంకా పానీపూరి తిని అలా మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాం. శాన్వి పాప అయితే మాత్రం వాళ్ళ డాడీతో ఇన్స్టిట్యూట్కి వెళ్ళింది, తర్వాత వస్తాను అని చెప్పారు. ఇంకా మేము వచ్చే దారిలో దారి పొడుగు చాలా వినాయకుడి నిమజ్జనాలు అయితే జరుగుతున్నాయి అనమాట. మేబీ ఇదే లాస్ట్ రోజు అవ్వచ్చు. ఇంకా అమ్మవారి వేషాలు అన్నీ వేసుకుని గెటప్లు వేసుకుని చాలా బాగా అనిపించింది అనమాట. అందుకే వీడియో తీయాలనిపించి వీడియో తీశాను. భలే అనిపించింది అలా చూస్తుంటే. కొంతసేపు అలాగే చూస్తూ ఉండిపోయాము. ఇంకా ఆ రోజు పార్కు కూడా చాలా తక్కువ మంది వచ్చారు, ఎందుకో తెలీదు. ఇంకా మా చెర్రీ ఏమో ఇంటి దగ్గర ఉంటే బయటికి తీసుకెళ్ళండి, పార్కు తీసుకెళ్ళండి అని అడుగుతాడు. బయటికి తీసుకొస్తే మాత్రం ఏదో ఒకటి అలుగుతూనే ఉంటాడు. ఈ మధ్య ఆడపిల్లలాగా చెర్రీ ఎక్కువ అలుగుతున్నాడు. ఇంకా మా జస్సు అయితే మాత్రం జారుడు బల్ల అన్నీ జారుతున్నాడు. తర్వాత శాన్వి పాప కూడా మాస్టర్ కూడా వచ్చేసారు. శాన్వి పాప చూడండి తిరుగుతుంది. తర్వాత మేము షటిల్ బ్యాట్స్ తీసుకెళ్ళాం అనమాట. షటిల్ బ్యాట్స్తో నేను చెర్రీ ఆడుతుంటే ఒక ఆంటీ వచ్చి నాన్న నాకు ఇవ్వమంటే చెర్రీ పాపం ఏడుస్తూ ఇవ్వలేదు. తర్వాత ఇవ్వు నాన్న అంటే ఇస్తే ఆంటీ నేను ఒక 10 మినిట్స్ ఆడాము. ఇంకా చెర్రీ పాపం అలిగాడు. అలిగితే సర్లే అని చెప్పి ఆంటీ ఇచ్చేసి వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా నాకు ఆడే ఓపిక లేక అంటే చాలాసేపు ఆడాను, అప్పటికే ఆడే ఓపిక లేక మా అల్లుడును చెర్రీ ఆడుతున్నారు. ఇక్కడ శాన్వి పాప చూడండి, అది దాటడానికి ఎంత జాగ్రత్తగా దాటుతుందో, పడిపోతుందో అని ఎంత భయం వేస్తుందో తెలిసిపోతుంది అన్నమాట. ఇప్పుడిప్పుడే కొంచెం భయం తెలుస్తూ ఉంది. ఇప్పుడిప్పుడే శాన్వి కొంచెం హెల్త్ అంతా సెట్ అయింది. శాన్విలో ఎక్కువ వీడియోలో చూపించొద్దు అంటున్నారు, అందుకే వీడియోస్ కూడా తీయటం ఇంట్రెస్ట్ లేక వీడియోస్ కూడా తీయట్లేదు అనమాట. శాన్విని చూపించట్లేదు, చెర్రీకి కూడా వర్క్ ఎగ్జామ్స్, అందుకే వీడియోస్ కూడా తీయట్లేదు. వీడియోని అయితే లైక్ చేసండి. ఇంకా మాస్టర్ కూడా వచ్చారు, వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్తో పార్క్లో ముచ్చట్లు వేస్తున్నారు. మేమేమో ఇలా ఆడుకున్నాం చూడండి, నా ఫేస్ అంతా చోటలు పట్టేసినాయి. చాలా సేపు షటిల్ ఆడాను. చాలా రోజుల తర్వాత టైం కూడా కొంచెం మంచిగా స్పెండ్ చేసాం అనమాట. తర్వాత నైట్ ఇంటికి వచ్చేసి అందరం తినేసి పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్ ఉంది చెర్రీకి మాస్టర్కి. అండ్ యాక్చువల్గా మా అల్లుడు ఎందుకు వచ్చాడంటే, వాడు ఇక్కడే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో పాలిటెక్నిక్ చదివాడు అనమాట. ఇప్పుడు బీటెక్. సో సర్టిఫికేట్స్ తీసుకోవడానికి వచ్చాడు. ఇంకా హాలిడేస్ అని చెప్పేసి మా అక్క వాళ్ళ అబ్బాయి కూడా వచ్చేసారనమాట, గుంటూరు నుంచి వచ్చారు, సర్టిఫికేట్స్ కోసము వచ్చారు. ఇంక ఈరోజు కాలేజ్కి వెళ్ళి సర్టిఫికేట్స్ తెచ్చుకోవాలంట. చెర్రీని బాయ్ చెప్పమంటే చెప్పట్లేదు, అలిగాడు అనమాట. వాళ్ళిద్దరు ఎప్పుడు తిట్టుకుంటా కొట్టుకుంటానే ఉంటారండి. కానీ మళ్ళీ వాళ్ళిద్దరే ఒకటైపోతారు. వాళ్ళిద్దరిని ఏమన్నా అన్నా సరే ఇద్దరు ఒకటైపోయి మళ్ళీ మనల్ని అంటారనమాట. వాళ్ళ బాండింగ్ అంత బాగుంటుంది అనమాట. ఇంకా మాస్టర్ కూడా రెడీ అయిపోయారు స్కూల్కి వెళ్ళిపోవడానికి. ఆ తర్వాత మా అల్లుడు కాలేజ్కి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకుని వచ్చేసాడనమాట. వచ్చేసి ఇంకా భోజనం చేసేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే శాన్వికి బాగా చెప్తుంటే వాళ్ళు అసలు వెళ్ళనివ్వటం లేదమ్మా. అంటే పిల్లలు కదా, వాళ్ళు అలవాటైపోయి 2 డేస్, మనకి 2 డేస్ ఎవరైనా ఇంట్లో ఉండి వెళ్ళిపోతుంటే కొంచెం డల్గా అనిపిస్తుంది కదా. శాన్వికి కూడా అలవాటై బాగా చెప్పకుండా చూడండి సందులో దూరిపోయి దాగుడు మూతలు ఆడుతూ ఉందనమాట. వాళ్ళని వెళ్ళనివ్వటం లేదు. నవ్వుతూ బాయ్ చెప్పమంటే బాయ్ చెప్పకుండా సందులో దూరి చూడండి వాళ్ళతో ఎలా ఆడుతుందో. వాళ్ళు వెళ్ళటం ఇష్టం లేదనమాట. శాన్వి పాపం చూస్తుంటే నాకు భలే ముచ్చట అనిపించింది. వాళ్ళు కూడా శాన్వి అలా చేస్తుంటే వెళ్ళలేక చాలాసేపు రోడ్డు మీద అలాగే నుంచుని ఉన్నారు. బాయ్ చెప్పమంటే బాయ్ చెప్పకుండా చేతులతో ఊపి దా దా అని పిలుస్తుంది అనమాట. వెళ్ళలేకపోయారు వాళ్ళు కూడా. వెళ్ళాలి కదా, తప్పదు, కాలేజ్ ఉంది, స్కూల్స్ ఉండి తప్పదండి. పిల్లలు ఇలాగే చేస్తారు కదా. ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే చూడండి భలే సరదాగా అనిపించింది. శాన్వి ఇలా చేస్తుంటే కొన్ని కొన్ని థింగ్స్ భలే ముచ్చటగా ఉంటాయి కదా పిల్లలు. అదిగో చూడండి రమ్మని చెప్తుంది, వెళ్ళొద్దని చెప్తుంది. తర్వాత కొంతసేపు ఏడ్చిందండి. కానీ సరే ఎలాగోలా కంట్రోల్ చేశాను. వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు అనమాట. శాన్వి అలా చేస్తుంది అంతే కదండి, చిన్నపిల్లలు అలా ముద్దు ముద్దుగా చేస్తుంటే వెళ్ళాలనిపించదు కదా. ఇంక తర్వాత చూడండి వాళ్ళు వెళ్ళిపోతుంటే రోడ్డు పైకి కూడా ఎక్కేసి చెప్పులు కూడా లేవండి, ఎండలో కాళ్ళు కాలుతూ ఉన్నాయి. సర్లే అని చెప్పి నేను లోపల తీసుకొస్తే ఇంకా వాళ్ళు మెల్లగా వెళ్ళిపోయారు అనమాట. ఇంకా వీడియో అయితే చిన్నగా అలా తీసానండి, ఏదో చాలా రోజుల తర్వాత vlog స్టార్ట్ చేయాలని. వీడియో నచ్చితే లైక్ చేయండి.